A P C M Chandrababu నాయుడికి ప్రతిష్టాత్మకమైన అవార్డు దక్కింది. దీనికి సంబంధించి మంత్రి Nara Lokesh అధికారికంగా ప్రకటన కూడా చేశారు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రకటన ఉంటుందని చెప్పి ఆయన ఈరోజు ఉదయాన్నే Nara Lokesh ఎక్స్ ద్వారా వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఏదైనా బిజినెస్కి సంబంధించి, ఏదైనా పెట్టుబడులకు సంబంధించో, ఈసారి పెట్టుబడులకు సంబంధించి ఏదైనా వార్త చెప్పబోతున్నారేమో అని అందరూ అనుకున్నారు. కానీ ప్రముఖ ఆంగ్ల పత్రిక ఎకనామిక్ టైమ్స్కి సంబంధించి business reform of the year అవార్డును నారా చంద్రబాబు నాయుడుకు ప్రకటిస్తూ ఆ సంస్థ ప్రకటన అయితే చేయడం జరిగింది. దీని పట్ల మంత్రి Nara Lokesh ఎక్స్లో స్పందించారు. సీఎం చంద్రబాబు నాయుడుకి ఈ అవార్డు రావడం రాష్ట్రానికి గర్వకారణం. రాష్ట్రంతో పాటు మా కుటుంబానికి ఇది ఎంతో ప్రతిష్టాత్మకం. సంస్కరణలను చంద్రబాబు ధైర్యంగా ముందుకు తీసుకెళ్లారని జ్యూరీ ప్రశంసించింది. పాలనలో సంస్కరణలో వేగం, విశ్వాసంపై చూపిన నిబద్ధతకి ఈ అవార్డు నిదర్శనం. రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తుందని ఆయన ఎక్స్లో రాసుకొని రావడం జరిగింది. పెట్టుబడుల ఆకర్షణ, సంస్కరణాత్మక పాలనకు సీఎం స్ఫూర్తిగా నిలుస్తున్నారని కూడా లోకేష్ ప్రశంసించడం అయితే జరిగింది. అయితే గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ease of doing business, speed of doing business వీటి పట్ల CM Chandrababu Naidu ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉన్నారు. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులకు సంబంధించి ఏ అయితే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయో ఆ పెట్టుబడులకు సంబంధించి మూడు నెలల్లో ఖచ్చితంగా శంకుస్థాపనలు పూర్తి చేసి వాటి భవనాల నిర్మాణానికి సంబంధించి కానీ, లేదంటే ఇతర పరిపాలనా అనుమతులు కానీ ఏదైనా కానీ ఎక్కడా లోటు జరగకుండా వెంటనే ఎవరైతే పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారో వారి భవనాలు, ఆ సంస్థకు సంబంధించిన భవనాలు కానీ నిర్మాణాలు కానీ వేగవంతంగా పూర్తి అయిపోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మనం వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఈ భవనాన్ని కానీ ఇక్కడ ఎంతమందికి ఉపాధిని కల్పించామనే దాన్ని కానీ చూపించి ఖచ్చితంగా మనం ఎన్నికలకి వెళ్ళాలనే ధ్యేయంతోనే ఆయన పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడికి ఈ అవార్డు రావడం చాలా గర్వకారణం అని టీడీపీ నేతలు కూడా అంటున్నారు. అయితే business reform of the year award రావడం పట్ల ఒకవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు, మరోవైపు ప్రభుత్వం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూసుకున్నా కానీ బిజినెస్లో రిఫార్మ్స్ తీసుకురావడానికి, ముఖ్యంగా పాలనలో రిఫార్మ్స్ తీసుకురావడానికి ఆయన ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ఏకంగా అది పాలనకు సంబంధించి పాలనలో కూడా ఇన్నోవేషన్కి సంబంధించి కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎక్కువగా యూటిలైజ్ చేయడానికి కానీ ఏఐ పైన ఈసారి ఆయన ఎక్కువగా దృష్టి సారించారు. ఏఐతో ఎంతవరకు పాలన చేయగలం, WhatsApp governance, e governance, real time governance, ఇలా ప్రతి దాంట్లో కూడా ఆయన సంస్కరణలు తీసుకుని రావడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్న బిజినెస్కి సంబంధించి, రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న జీడి స్థూల జీడిపి రేటు కానీ వీటన్నిటికి సంబంధించి కూడా ఆయన తన నిబద్ధతను పూర్తి స్థాయిలో పాలనపై పెడుతూనే మరోవైపు పెట్టుబడుల ఆకర్షణకు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి సంక్షేమ పథకాల అభివృద్ధికి సంబంధించి కీలకంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. So business reform of the year award రావడం పట్ల చాలామంది టీడీపీ కార్యకర్తలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఎకనామిక్ టైమ్స్ ప్రజెంట్ చేసిన business reform of the year C M Chandrababu నాయుడికి రావడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.